హాయ్, హలో, నమస్తే. ఈ రోజు మనం హాట్స్టార్లో కొత్తగా వచ్చిన ఒక మంచి ఫ్యామిలీ సినిమా గురించి మాట్లాడుకుందాం. సినిమా పేరు aan paavam pollathathu. పేరు కొంచెం కష్టమే కదా, కానీ స్టోరీ మాత్రం మనందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతుంది. జో సినిమాను చేసిన హీరో హీరోయిన్లే ఇందులో ఉన్నారు. కథ ఏంటో చాలా సింపుల్గా చూద్దాం రండి. రెండు కథ ఏంటంటే, కథలో మన హీరో పేరు శివ, హీరోయిన్ పేరు శక్తి. శివ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాడు. శక్తి మాత్రం తను అనుకున్నట్లుగానే ఉండాలనుకునే అమ్మాయి. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు. పెళ్ళయ్యాక దాదాపు ఒక సంవత్సరం పాటు చాలా జాలీగా, సరదాగా ఉంటారు. కాని అకస్మాత్తుగా వాళ్ల మధ్య చిన్న గొడవ మొదలవుతుంది. ఆ చిన్న గొడవ రోజురోజుకు పెరిగి పెద్ద యుద్ధంగా మారుతుంది. చివరికి వాళ్ళిద్దరూ కోర్టుకు వెళ్లి విడాకులు తీసుకోవాలని అనుకుంటారు. అసలు గొడవ ఎందుకు వచ్చింది? వాళ్ళిద్దరూ మళ్లీ కలుస్తారా లేదా అనేది కథ. ఈ సినిమాలో మనకు బాగా నచ్చిన విషయాలు ఏంటంటే, హీరో హీరోయిన్ రియో రాజ్, మాళవిక మనోజ్ వాళ్ళిద్దరూ కలిసి భలే చేశారు. భార్యాభర్తలుగా వాళ్ల మధ్య ఉన్న అనుబంధం, చిలిపి గొడవలు చాలా సహజంగా అనిపిస్తాయి. నిజంగా మన ఇళ్లల్లో లాగే ఉంటారు. ఫస్ట్ హాఫ్ సినిమా మొదటి భాగం చాలా సరదాగా నవ్వుకుంటూ చూసేలా నడిచింది. బోరింగ్ లేకుండా ఉంటుంది. చివర్లో మాటలు. సెకండ్ హాఫ్లో విఘ్నేష్ కాంత్ అనే ఒక నటుడు వస్తారు. అతను క్లైమాక్స్లో చెప్పే మాటలు చాలా బాగా, లోతుగా మనసుకు తగులుతాయి. ఆ మాటల కోసమైనా సినిమా చూడొచ్చు. ఇక సినిమాలోని మైనస్లు లేదా ఏం బాలేదో చూద్దాం. కథ ముందే తెలుస్తుంది. కథ ఏ మలుపు తిరుగుతుందో మనకు ముందే తెలిసిపోతుంది. ముందే ఊహించొచ్చు. అందుకే సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా అయినట్లు అనిపిస్తుంది. ఫీలింగ్స్ తక్కువ. గొడవలు చూపించినా ఆ గొడవల్లోని బాధ, ఫీలింగ్స్ను ఇంకాస్త గట్టిగా చూపించి ఉంటే బాగుండేది. అమ్మా నాన్న రోల్స్. హీరో హీరోయిన్ అమ్మ నాన్నల పాత్రలు కథలో అంతగా ఉపయోగపడలేదు. అవి ఇంకా పవర్ఫుల్గా ఉండి ఉంటే బాగుండేది. ఫైనల్ వర్డిక్ట్. మొత్తం మీద చూస్తే aan paavam pollathathu అనేది సరదాగా, హాయిగా చూడగలిగే సినిమా. హీరో హీరోయిన్ యాక్టింగ్, వాళ్ల కెమిస్ట్రీ బాగున్నాయి. మీరు ఇంట్లో అందరూ కలిసి కూర్చుని నవ్వుకుంటూ చూడాలి అనుకుంటే ఈ సినిమా చాలా మంచి ఎంపిక. హాట్స్టార్లో ఉంది కాబట్టి హాయిగా టీవీ ఆన్ చేసి చూసేయండి. ఓకేనా? నెక్స్ట్ రివ్యూలో కలుద్దాం. బాయ్.